ఫోటో అండి. తీసేవారు.
పెరుమాళ్ళు రాలేదా? ఏది పెరుమాళ్ళు? అందరికీ నమస్కారం. ఇవాళ మానవాళిలో ఇప్పుడున్న పరిస్థితుల్లో హింస, ద్వేషం, అసూయ ఈ రోగాలతో ఈ సమాజం పూర్తిగా కుళ్ళిపోయి సమాజాన్ని భ్రష్టు పెట్టిస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఇటువంటి తరుణంలో ఖచ్చితంగా బుద్ధ భగవానుని ఆశయాలు, ఆయన ఏదైతే సూచించారో ఆ మార్గాలు ఇవాళ అనుసరించాల్సిన అవసరం ప్రతి విషయంలో కూడా ఉంది. మరి అదే స్ఫూర్తితో మంగళగిరిలో ఎన్నో సంవత్సరాలుగా గౌరవ పెద్దలు రేఖా కృష్ణార్జునరావు గారు బుద్ధ విహార్ పేరుతో మంగళగిరి ప్రాంతంలో అనేక కార్యక్రమాలు ప్రజలను చైతన్యవంతం చేసేందుకు వారిలో ఒక మనస్ఫూర్తిగా ఒక మంచిని, విజ్ఞానాన్ని, ఇతరుల పట్ల సమాజంలో ఎలా ఉండాలి, ఒక మంచి మార్గాన్ని సూచించాలనే ఆకాంక్షతో ఆయన అనేక కార్యక్రమాలు ఇన్ని సంవత్సరాలుగా ఏర్పాటు చేస్తూ వస్తున్నారు బుద్ధ విహారు పేరు మీద. ఈరోజు రేపు 23వ తేదీ మంగళగిరి గౌతమ బుద్ధ రోడ్లోని వైష్ణవి కళ్యాణ మండపంలో ఆ మహానుభావుడు గౌతమ బుద్ధుని జయంతి సందర్భంగా మరి కార్యక్రమం ఏర్పాటు చేయడం అయింది. మానవతా వేదిక ఆధ్వర్యంలో మరి గోలి మధు గారు కన్వీనర్గా ఉన్నటువంటి ఈ వేదిక ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున గౌతమ బుద్ధుని జయంతి వేడుకలు జరగబోతూ ఉన్నాయి. మానవతా విలువలు కలిగినటువంటి ఈ సమాజంలో ఇప్పటికీ ఆ విలువలు ఉన్నటువంటి చాలామంది మరి స్ఫూర్తినిస్తూ ఈ సమాజాన్ని నడిపిస్తున్నటువంటి పరిస్థితులు మనం కనిపిస్తున్నాం. అటువంటి వారు ఇంకా అనేక రంగాలకు చెందినటువంటి కళా సాహిత్య రంగాలకు చెందినటువంటి మనసున్న పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి తప్పనిసరిగా రావాల్సిన అవసరం ఉంది. ఆ మహనీయుని బోధనలో ప్రజలకు ఇక్కడ కనువిప్పు కనిపించాల్సిన అవసరం ఉంది. వారిని ఆ మార్గంలో తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. హింస ఇవన్నీ కూడా ఇవాళ సమాజాన్ని పట్టి పీడిస్తున్నాయి. వారిలో మార్పు తీసుకురావాల్సిన అవసరం ఈ బుద్ధుని బోధనల ద్వారా ఉంటుంది. కనుక ఖచ్చితంగా ఈ మహానుభావుడి బుద్ధ భగవానుని జయంతి కార్యక్రమాన్ని విజయవంతం చేసి మరి ఈ చేపట్టినటువంటి మరి మా మానవతా వేదిక కార్యక్రమానికి మీ యొక్క అండదండలు చేకూర్చవలసిందిగా కోరుతున్నాం.
Centre for Social Psychology Andhra Pradesh president Nuthalapati Aravind గారు ఇచ్చేస్తున్నారు. అట్లాగే ఈ సందర్భంగా సన్మాన గ్రహీత ఒకరికి సన్మానం చేయటం జరుగుతుంది. వారు విశాఖపట్నం నుంచి వస్తున్నారు, గూడూరు సీతామహాలక్ష్మి గారు. వీరు జాతీయ అవయవదాన సంఘ అధ్యక్షులు. వీరికి ఆ రోజు సన్మాన కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా మరి సీనియర్ గాయకులు, కళాకారులు, రచయిత సందుపట్ల భూపతి గారి ఏకపాత్రాభినయం, అలాగే వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. ఈ సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణ అంతా కూడా సీనియరు గాయకులు అల్లక తాతారావు గారి యొక్క ఆధ్వర్యంలో వీటి యొక్క నిర్వహణ జరుగుతుంది. కావున ప్రజలందరూ కూడా ఈ వేడుకలకు విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా మనవి చేస్తున్నాం.
ఏం అవసరం లేదు, మైకేం అవసరం లేదు. సంవత్సరాలుగా మంగళగిరి బుద్ధ విహార క్రమం తప్పకుండా ప్రతి ఏడు బుద్ధ పౌర్ణమి వేడుకలు నిర్వహిస్తుంది. బౌద్ధం పునాదులన్నీ కూడా దయ, జాలి, కరుణ, నైతికత వీటి మీద ఆధారపడి ఉంటాయి. వీటిని దృష్టిలో పెట్టుకుని ముందు ముందు మరిన్ని కార్యక్రమాలు విస్తృతంగా జరుపుకునేందుకు అనువుగా మంగళగిరి బుద్ధ విహార పేరుని మానవతా వేదిక పేరుతోటి ఈ సంవత్సరం నుంచి జరపాలని నిర్ణయించుకుంది.
ప్రస్తుతం వర్తమాన సమాజంలో ఉన్నటువంటి సమస్యలకు బౌద్ధం చక్కటి పరిష్కారాలు చూపుతుందని, మన దేశం నుంచి విదేశాలకు వలస వెళ్ళిపోయినటువంటి బౌద్ధం ఆచరిస్తూ అక్కడి ప్రజల జీవన విధానాన్ని ఎంతో మెరుగుపరుచున్నట్లుగా మనం గమనించవచ్చు. ఈ బౌద్ధాన్ని ప్రస్తుత పరిస్థితుల్లో విశిష్టంగా సమాజంలోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతో ఉంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఈ నెల 23వ తేదీ గౌతమ్ బుద్ధ రోడ్డులోని వైష్ణవి కళ్యాణ మండపంలో సాయంత్రం 6 గంటలకు జరుగుతున్న ఈ బుద్ధ పూర్ణిమ ఉత్సవాలకి బౌద్ధాభిమానులు, సాహితీ కళాభిమానులు, కళాకారులు హాజరు కానున్నారు. పుర ప్రముఖులందరూ పాల్గొని విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాను.
ఈ నెల 23వ తారీఖు సాయంకాలం 5 గంటలకు వైష్ణవి కళ్యాణ మండపంలో జరుపుకుంటున్న బుద్ధ పూర్ణిమ వేడుకలు ఈ మంగళగిరి బుద్ధ విహార సంస్థ తరపున ప్రతి సంవత్సరము దాదాపు 20 సంవత్సరాల పైనుంచి కూడా మనం జరుపుకుంటూ వస్తున్నాం. క్రమం తప్పకుండా ఈ సంవత్సరం కూడా కొంచెం ఎక్కువ మందినే సేకరించి ఈ బౌద్ధంలో ఉన్నటువంటి విషయాలు, విశేషాలను, ఈ శాంతి మార్గాలను, బుద్ధుడి బోధనలను ప్రజల్లోకి తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ముందుగా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుపుతున్నాం. అదేమిటంటే మరి సభా కార్యక్రమానికి ముందుగానే భరతనాట్యం జరుగుతుంది. ఇది కూడా శ్రీ ఉమామహేశ్వర క్షేత్ర కళాక్షేత్రం నుంచి నాట్యాచార్యులు కందికట్ల వాసుదేవరావు గారి నేతృత్వంలో తయారైనటువంటి ఈ సాంస్కృతిక కార్యక్రమాలకు సంబంధించిన నాట్య కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. ఆ తర్వాత సందుపట్ల భూపతి గారి అశోక చక్రవర్తి అనేటువంటి ఏకపాత్రాభినయం జరుగుతూ ఉంది. అలాగే అల్లక తాతారావు గారు మంచి రచయిత, గొప్ప గాయకులు మనకి, వారి కార్యక్రమాలు కూడా కొన్ని ఉంటాయి. అలాగే కొంతమంది పాడేటువంటి బౌద్ధ గీతాలు కూడా ఉంటాయి. కాబట్టి ఎప్పుడులాగానే ప్రజలంతా విరివిగా పాల్గొని ఈ బుద్ధుడి యొక్క ఈ వేడుకలను ఆ వేడుకల్లో పాల్గొని అందరూ కలిసి జయప్రదం చేస్తారని కోరుతున్నాం.